అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సంక్రాంతి సందర్భంగా ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, వారి ఖాతాల్లో నిధులు జమ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక సంక్రాంతి పండుగ సందర్భంగా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు శుభవార్త అందించింది. పలు వర్గాలకు చెందిన వారికి బిల్లులు చెల్లించే ప్రక్రియను మొదలుపెట్టింది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులు వివిధ వర్గాలకు బిల్లుల చెల్లింపులు మొదలుపెట్టారు. ముఖ్యంగా ఉద్యోగులు, పోలీసులు, విద్యార్థులు, చిన్న తరహా కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు ముందుగా విడుదల అవుతున్నాయి. సంబంధిత బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేయాలని, సంక్రాంతి పండుగలోగానే బిల్లుల చెల్లింపు ప్రక్రియను పూర్తి చేయాలని మంత్రులు మరియు అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు అధికారులతో మంత్రి పయ్యావుల సమీక్ష. నిన్న ఆదివారం అయినప్పటికీ బిల్లుల చెల్లింపులపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షించారు. నిన్న భోగి సందర్భంగా ఈరోజు సెలవు అయిన బిల్లుల చెల్లింపుల ప్రక్రియపై ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు మరియు ఉద్యోగులు పనిచేసి సేవలు అందించారు. దాని ఫలితంగా సోమవారం మధ్యాహ్నం లేదా సాయంత్రంలోగా దాదాపు 6,700 కోట్ల బిల్లుల చెల్లింపులను ఆర్థిక శాఖ పూర్తి చేయనుంది. సంక్రాంతి సమయానికి సాధ్యమైనన్ని బిల్లులు పూర్తి చేసి వారిలో సంతోషాన్ని నింపాలన్న ఆదేశాలతో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. బిల్లుల చెల్లింపుల ప్రక్రియపై అధికారుల నుంచి ఎప్పటికప్పుడు మంత్రి పయ్యావుల కేశవ్ వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. జాప్యం జరగకుండా చూడాలని అధికారులకు పదే పదే సూచిస్తూ ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.